నిమ్మకూరు, అత్తగారిది నిమ్మకూరే, తల్లిగారిది నిమ్మకూరే.
ఇక్కడ ఏం చేస్తున్నావు తల్లి?
ఇక్కడంటే మా మేనల్లుడు ఉన్నాడు, నేను ఇక్కడికి వచ్చాను.
ఆహా, ఓటు ఎక్కడుంది?
నాకు నా ఓటు ఇక్కడే ఉంది, ఓటు ఇక్కడే ఉంది.
అటైతే మాట్లాడచ్చు.
నా రేషన్ కార్డు, నాకు రేషన్ కార్డు లేదు. అన్నయ్య చనిపోతే అన్నయ్య దగ్గర ఉన్నాను. అన్నయ్య చనిపోతే నేను కూడా చనిపోయానని, అన్నయ్య బతుకున్నాను, నేను చనిపోయానని నా రేషన్ కార్డు తీసేశారు. నాకు పెన్షన్ లేదు, ఏమీ లేదు. ఎవరిని అడిగినా కూడా నీకు పెన్షన్ రాదా అంటున్నారు. ఎందుకంటే అందులో మా అన్నయ్య చనిపోతే మా వదిన గారికి వస్తుంది పెన్షన్, నీకు రాదంటున్నారు. నాకు ఎవ్వరు లేరు, మేనల్లుడి దగ్గర ఉన్నాను, అధోగతిగా ఉన్నాను నేను. మీరు వస్తే నాకేమన్నా న్యాయం చేస్తారని తాతయ్య గారు ఉన్నప్పటి నుంచి నా తెలుగుదేశమే.
ఎప్పుడు వచ్చారమ్మా?
నేను ఇక్కడ కాదు, నిమ్మకూరు నుంచి వచ్చి ముప్పై ఏళ్ళు అయ్యింది.
నిమ్మకూరు నుంచి ఎప్పుడు వచ్చారు ఇక్కడికి? ముప్పై ఏళ్ళైందా?
అక్కడికి వచ్చేసాం, ఉండలేదు.
ఓకే.
నాకు
మీరు వస్తే అంటారేంటి తల్లి?
ఏంటి
మీరు అధికారంలోకి వస్తే ఇవ్వమంటారేంటి?
అధికారంలోకి వస్తే కాదు, మీరు వచ్చి మీరు వచ్చిన తర్వాతే నా బతుకు, మీరు వచ్చిన తర్వాతే నా బతుకు బాగుంటుందని శివయ్య గారి దగ్గరికి వెళ్ళి నా నేను నిర్ణయించుకుంటున్నాను.
వచ్చిన తర్వాత ఇవ్వండి అనాలి కదమ్మా. ఓకే, వెరీ గుడ్. నెల ఓపిక పట్టమ్మా, అధికారులు ఊర్లోకి పంపిస్తా.
నాకేమీ లేదు ఇప్పుడు,
ఒక వినమ్మా, ఏంటంటే తల్లి, నెల ఓపిక పట్టు, అధికారులు ఊర్లోకి పంపిస్తా. ఎవరెవరికి రేషన్ కార్డులు పెండింగ్ ఉన్నా ఆ వివరాలను సేకరించి ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటా.
నాకు రేషన్ కార్డు లేదు, పెన్షన్.
ఓకేనమ్మా? అదే
పన్నెండు లక్షలు అప్పులు చేసి ఆ, సంక్షేమ పథకాలు ఇచ్చారు సార్.
పన్నెండు లక్షల కోట్లు,
కోట్లు, సారీ, పన్నెండు లక్షల కోట్లు అప్పులు చేసి,
పన్నెండు లక్షలు చేసి ఉంటే మనకు భలే ఉండేదమ్మా. కోట్లు కోట్లు సి మర్చిపోయావచ్చు.
అవును సార్, పన్నెండు లక్షల కోట్లు చేసి అప్పులు చేసి ఇచ్చారు సార్. రేపొద్దున మనం వాళ్ళకన్నా ఎక్కువ ఇస్తామని చెప్తున్నాము, మనం ఎలా ఇస్తాం సార్?
టూ టైమ్స్ గ్రో అవ్వాలి. సో ఎకానమీ గ్రో అవుతే ఆటోమేటిక్గా ఆదాయం పెరుగుతుంది ప్రభుత్వానికి. తద్వారా సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేసే అవకాశం ఉంటుంది. మేము మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన మొదటి సంవత్సరం ముందల ప్రభుత్వం క్యాపిటల్ ఎక్స్పెండిచర్ చేయాలి. అంటే రోడ్లు వేయాలి, డ్రైన్లు కట్టాలి, తాగునీటి పథకాలు వేయాలి. కరకట్ట రోడ్ ఎంత దారుణంగా ఉందండి, కట్ట రోడ్ ఎంత దారుణంగా ఉందమ్మా, ఎంత అన్యాయంగా ఉంది రోడ్డు. రాత్రి వస్తే ఎంత ఇబ్బంది అమ్మా. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు రోడ్ల మీద తిరగడం, హెలికాప్టర్లు ఇస్తారు. అమరావతిలో కూడా మీరు చూస్తే ఆయన ఇంటి నుంచి రాజధాని ప్రాంతానికి వెళ్ళేదానికి కేవలం పది కిలోమీటర్లు కూడా హెలికాప్టర్లు వెళ్ళాడు ఈయన. అమ్మ, బాబు గారు ఉన్నప్పుడే ఊర్లో సీసీ రోడ్లు వేసినాం, కట్ట రోడ్డు కూడా మీరు చూస్తున్నారు. ఇలా రోడ్లన్నీ వేయాల్సిన అవసరం ఉంది. క్యాపిటల్ ఎక్స్పెండిచర్ ముందర ప్రారంభిస్తాం, దాని తర్వాత ఇతర అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేస్తాం. పెద్ద ఎత్తున యువతకి ఉద్యోగాలు కల్పించే బాధ్యత మేము తీసుకుంటాం. ఆ లక్ష్యంతోనే తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం పనిచేస్తుంది. Thank you. ఎన్నికల ముందల ముప్పై ఎన్నికల ముందల ప్రభుత్వమే కట్టిస్తానని, ఇప్పుడు వచ్చి మీరు కడతారా లేదా, లేదా మీ
అన్న నాకు ఇద్దరు పిల్లలన్న. మా ఆయన వదిలేసి పది సంవత్సరాల పైన అయిందన్న.
ఆయన నాకు ఉండటానికి ఇల్లు ఏం లేదన్న, ఇక్కడ మా అమ్మోళ్ళ ఇంటికి వచ్చేసాను. బాబు గారు ఉన్నప్పుడు నాకు పెన్షన్ ఇచ్చారన్న. ఈ ప్రభుత్వం వచ్చినాక నా పెన్షన్ తీసేశారన్న. ఇప్పుడు నాకు ఉండటానికి ఇల్లు కూడా లేదన్న. నాకు ఇల్లు కట్టించండి అన్న. మా పిల్లలు మేము ఏమి లేకుండా.
అమ్మా, జగన్మోహన్ రెడ్డి గారు ఒక అద్భుతమైన కటింగ్ ఫిట్టింగ్ మాస్టర్ తల్లి. టైలర్ కన్నా అద్భుతంగా ఈయన కటింగ్లు చేస్తారు. కరెంటు ఛార్జీలు ఎక్కువగా, కరెంటు ఎక్కువ కాల్చుతున్నాము, బిల్లు ఎక్కువ వస్తుందని పెన్షన్ కట్ చేస్తారు. మళ్ళీ కరెంటు ఛార్జీలు పెంచింది ఎవరు? ఈయనే. ఈయనే పెంచుతాడు, ఈయనే కట్ చేస్తాడు. అందుకే కటింగ్ ఫిట్టింగ్ మాస్టర్ అని పేరు పెట్టాను. అమ్మ, ఇల్లు కట్టి అందజేయాలి, ఆ బాధ్యత నేను తీసుకుంటాను. స్పష్టమైన హామీ ఇచ్చి హామీకి నేను కట్టుబడి ఉన్నాను. ఓకేనమ్మా, thank you. Okay
నాకు కానీ నా కొడుకు కానీ ఇళ్ల స్థలం ఇవ్వలేదండి. నాకు కానీ నా కొడుకు కానీ ఇల్లు ఇల్లు ఇవ్వలేదండి. మూడు తల మూడు సెంట్లు ఇచ్చినప్పుడు ఇచ్చారు.
తల్లి, ఒక్క నిమిషం తల్లి, ఇల్లు విషయం నేను స్పష్టం.
అరవై సంవత్సరాలు అయిందండి. ముప్పై సంవత్సరాల నుంచి గొడ్డును కాసుకుంటున్నానంటే ఈ ఊళ్ళో పశువుల ఆసుపత్రి కానీ మామూలు గరెండేళ్ళు కానీ లేవండి. కడుపులో నొప్పి ఇంజక్షన్ చేసుకోవటం లేవండి. ఎందుకంటే రాజకీయ నాయకులు గుడ్లు లేవండి, అందుకని పట్టించుకోవడం లేదండి. మీరు మాత్రం గట్టిగా పట్టించుకోవాలండి. గెలిచిన తర్వాత
పశువుల హాస్పిటల్ కావాలన్నా
హాస్పిటల్ కానీ గరెండేళ్ళు అసలు ఏమీ లేవండి. కడుపులో నొప్పి ఇంజక్షన్ చేసి పశువులకి చేపించుకోలేకపోతున్నాం.
అదే అదే ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం
కారణం ఏంటంటే రాజకీయ నాయకులు గుడ్లు లేవు, అందుకని పట్టించుకోవట్లేదు.
అరే ఒక్క నిమిషం స్వామి.
మీరు వచ్చిన తర్వాత పట్టించుకోవాలండి.
ఓకే స్వామి, ఎన్ని బర్రెలు ఉన్నాయి ఊర్లో?
ఒక మూడు వందలు నాలుగు వందలు మూడు వందలు అంటాయండి
మూడు వందల బర్రెలు ఉంటాయా?
మొత్తం మీద.
ఏ ఉండేదే పన్నెండు వందల ఓట్లు, దాంట్లో మూడు వందల బర్రెలా?
ఒకవేళ పది పదిహేను పది పదిహేను ఉంటాయండి. పది పది పశువులు పల్లెలో కానీ ఊళ్ళో కానీ
ఒక్క నిమిషం చెప్పనండి, మీరు ఆగండి. సైడ్ కమెంటరీ ఏంటి?
చెప్పండి అండి.
ఆగబా అని చెప్పి నేను చెప్పన్నా.
పల్లెలో కానీ ఊళ్ళో కానీ మూడు వందలు దాకా ఉంటాయండి.
అవునా?
మామూలుగా
పదిహేను వేలు ఎట్లుంటాయి? భలే ఉన్నాను.
పదివేలు కాదండి, మూడు వందలు ఆ ప్రాంతంలో ఉంటాయండి.
మూడు నాలుగు వందలు ఉంటాయి.
మూడు నాలుగు వందలు ఉంటాయండి. కారణం ఏంటంటే రాజకీయ నాయకులు గుడ్లు లేవండి.
అరే మళ్ళీ దానికి వెళ్తాం. తాతయ్య పాలు అమ్ముకుని బతికే వ్యక్తిని నేను.
మీరు వచ్చిన తర్వాత దాన్ని చర్య తీసుకోవాలండి.
అరే ఇనప్ప, అరే ఈయన పాలు అమ్ముకుని బతికే వ్యక్తిని నేను. మళ్ళీ మీరు నాకు చెప్తే ఎట్లా? జగన్మోహన్ రెడ్డి గారు లాగా నాకు సిమెంట్ ఫ్యాక్టరీ లేదు, పేపర్ ఛానల్ లేదబ్బా. మేము పాలు అమ్ముకుని బతుకుతున్నాం. గోపాల్ మిత్రులు ఉండేవారు.
ఏ ఊళ్ళో లేరండి. వెళ్తే కొండూరు వెళ్ళాలా, తలపాలెం వెళ్ళాలంటే ఇక్కడ చేయించుకోవటానికి కడుపులో నొప్పి వస్తే ఇంజక్షన్ చేయించుకోవటానికి కానీ లేకపోతే ఏదైనా ముందు పెట్టుకోవటానికి ఏమీ లేవండి.
నాకు అర్థమైంది, అందంటే రాసుకుంటాను. అరే మీరు ఆగండి. మీరేం చేయాలి? గట్టికి చెప్పమ్మా, ఏం చేయాలి? మే పదమూడున ఓటింగ్ వెళ్ళాలి తల్లి. ఎండలు గట్టిగున్నాయి. ఒక గొడుగు, ఒక బాటిల్ నీళ్ళు, ఒక బాటిల్ మజ్జిగ పట్టుకుని వెళ్ళాలి. నేనే ఇచ్చేవాడిని అక్కడ పోలీస్ స్టేషన్, పోలింగ్ స్టేషన్ దగ్గర. నేను ఇస్తే మళ్ళీ నా పైన కేసులు పెడతారు తల్లి. ఇప్పటికీ ఇరవై మూడు కేసులు అయిపోయినాయి.
మొదటి ఓటు ఎంపీ అభ్యర్థికి, రెండో ఓటు ఎమ్మెల్యే అభ్యర్థికి తల్లి. ఇక్కడ తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ బలపరిచిన ఎంపీ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఉన్నారు తల్లి. సో మీకు రెండు ఓట్లు ఉంటాయి తల్లి. మొదటి ఓటు ఎంపీ అభ్యర్థికి, రెండో ఓటు ఎమ్మెల్యే అభ్యర్థికి తల్లి. అటు పెమ్మసాని చంద్రశేఖర్ గారిని, ఇటు మీ లోకేష్ ని గెలిపించాలని ఈ సభాముఖంగా మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నా తల్లి. తల్లి, నేను ఐదు వేల మూడు వందల యాభై ఓట్లతో ఓడిపోయా. దాని పక్కన ఒక సున్నా పెట్టండి, ఎంత అవుతుంది? ఎంత? యాభై మూడు వేల ఐదు, కనీసం యాభై మూడు వేల ఐదు వందల ఓట్లు మెజారిటీతో నన్ను గెలిపించి శాసనసభకు పంపించాలని ఈ సభాముఖం మిమ్మల్ని కోరుతున్నా తల్లి. అమ్మా, చంద్రబాబు నాయుడు గారు ఓటు మంగళగిరిలోనే, పవన్ అన్న ఓటు కూడా మంగళగిరిలోనే తల్లి. మళ్ళీ రేపు వాళ్ళందరితో యుద్ధం చేయాలి కదా, దెబ్బలాడాలి కదా. అందుకే మీరు నాకు ఎంత మెజారిటీ ఇస్తే అంత బలం వస్తుంది. వాళ్ళతో దెబ్బలాడతా, అవసరమైతే యుద్ధం చేసి నిధులు తీసుకొచ్చి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసే బాధ్యత నేను తీసుకుంటానని ఈ సభాముఖం హామీ ఇస్తూ, అమ్మా, గత ఇరవై ఐదు సంవత్సరాలు రెండు కుటుంబాలు చూశారు, అవకాశం ఇచ్చారు. ఐదు సంవత్సరాలు నాకు ఇవ్వండి, అసలు ఎమ్మెల్యే గారు ఎలా పనిచేయాలో చేసి చూపించే బాధ్యత నేను తీసుకుంటా. ఆరు నిమిషాలు మీకు అందుబాటులో ఉంటా, పని చేస్తానని మీ అందరికీ హామీ ఇస్తూ, నాకు ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున.